తమిళనాడులో అధికార పార్టీ డిఎంకేకి ఎటువైపు వెళ్ళినా సరే ముందు అంటే ఒకవైపు నుయ్యి ఒకవైపు గొయ్యి అన్నట్ల పరిస్థితి తయారైంది. ఎందుకంటే మొన్నటి వరకు కూడా టీవీకే పెట్టనంత వరకు కూడా DMK మళ్ళీ అవకాశం ఉంది గెలవడానికి. బీజేపీ అన్నా DMK ఏం చేసినా కూడా డిఎంకేదే గెలుపు అనుకున్నారు అందరూ. ఎందుకంటే అక్కడ బీజేపీకి పెద్దగా ఓట్ల శాతం లేవు, అన్నా డిఎంకేని నడిపే నాయకుడు లేడు కాబట్టి మళ్ళీ డిఎంకేదే గెలుపు అనుకున్నారు. కానీ మధ్యలో టీవీకే, ఇప్పుడు విజయ్ టీవీకే పెట్టడం వల్ల చాలా మంది ఇప్పుడు విజయ్ కూడా ఓట్లు వేసే ఉద్దేశంతో ఉన్నట్లుగా DMK తన సర్వేలో తెలుసుకుంది. దానివల్ల ఇప్పుడు DMK టీవీకే సపరేట్ గా పోటీ చేస్తే ఓట్లు చీలి అన్నా DMK బీజేపీ కూటమి గెలిచినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కానీ ఇక్కడ కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ కి ఎంతో కొంత ఓటు శాతం ఉంది. కాంగ్రెస్ కి ఇప్పుడు DMK పిలక దొరికింది. ఎలా అంటే టీవీకే వాళ్ళు రమ్మంటున్నారు కాంగ్రెస్ ని, రండి కూటమి కడదాం, మనం కలిసి పోటీ చేద్దాం, మీకు కావాల్సిన సీట్లు ఇస్తామంటారు. ఒకవేళ అదే జరిగితే డిఎంకేకి ఓట్ల శాతం తగ్గిపోతాయి. కాకపోతే ఇండి కూటమిలో భాగస్వామిగా DMK ఉంది కాబట్టి రేపు మళ్ళీ కేంద్ర రాజకీయాలకి అవసరం పడుతుందేమనే ఉద్దేశంతో, లేదా ఇంతకు ముందు జతకట్టాం కాబట్టి కాంగ్రెస్ దానికి మొదటి అవకాశం అయితే ఇచ్చింది డిఎంకేకి. ఏమని, మీరు ఎన్ని సీట్లు ఇస్తారు, మేము 30కి మించి ఇవ్వలేము, మాకు 40 స్థానాలు కావాలి అని కాంగ్రెస్ అడుగుతోంది. మేము 30కి మించి ఇవ్వలేము అని DMK చెప్తోంది. కనీసం 38 అయినా ఇస్తే ఇవ్వండి, లేదనుకుంటే మీతో మేము కూటమి కట్టలేము, టీవీకే వైపు వెళ్ళిపోతాము, టీవీకే వాళ్ళు 40 స్థానాలకు పైగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనే విధంగా ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తమిళ నాయకులు చెప్తున్నారు. దానికి ఇప్పుడు DMK ముందు ఊగొట్టలేకపోతుంది, ఆగొట్టలేకపోతుంది. కాంగ్రెస్ను వదులుకుంటే మొత్తం టీవీకే వైపు వెళ్ళిపోతుంది ఓటు శాతం అంతా కూడా. పోనీ ఉంచుకుందామంటే 40 స్థానాలు, 40 స్థానాలు కానీ 38 స్థానాలు కానీ కాంగ్రెస్కి ఇస్తే డిఎంకేలో ఉన్నటువంటి చాలా మంది అంటే ఎన్ని స్థానాలు వాళ్ళు 30 ఇస్తామంటున్నారు DMK, అంటే ఇది 38 అడుగుతుంది. ఈ 8 స్థానాలు DMK వదులుకోవాల్సి ఉంటుంది. ఆ 8 మంది రెబల్స్ గా మారి స్వతంత్రులుగైనా పోటీ చేయాల్సి వస్తుంది, లేదనుకుంటే టీవీకే వైపు వెళ్ళిపోయినా సరే అది పార్టీకి నష్టం. కాబట్టి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పుడు DMK ఉంది. ఈ సీట్లు సర్దుబాటు అవ్వడం లేదు. కాంగ్రెస్ తో మొదటి నుంచి కూడా అంతే, కాంగ్రెస్ ఎవరితో పొత్తు పెట్టుకున్నా అది సీట్లు సర్దుబాటు అవ్వదు. ఇప్పుడు పైగా బెట్టు చేస్తుంది కాంగ్రెస్, మీకు నచ్చితే ఇవ్వండి నచ్చకపోతే లేదు అన్న విధంగా మాట్లాడుతుంది. ఎందుకు, టీవీకే వైపు అవకాశం ఉంది కాబట్టి. టీవీకే కూడా రండి కలుద్దాం, పోటీ చేద్దాం, అధికారం చేపడదాం అంటుంది. అలాగే గెలిస్తే మళ్ళీ మీకు ప్రభుత్వంలో కూడా వాటా ఇస్తామంటాం. అందుకని వీళ్ళేమంటున్నారు, 38 స్థానాలు కాకుండా గెలిచిన తర్వాత ప్రభుత్వంలో కూడా వాటా కావాలి, అంటే మంత్రి పదవులు కావాలి అని అడుగుతుంది కాంగ్రెస్. ఈ విధంగా ఇప్పుడు DMK అటు వెళ్ళలేక ఇటు వదులుకోలేక ఏం చేయాలో అర్థం కాక మధ్యలో ఉంది. టీవీకే DMK పోటీ చేసే పరిస్థితులు లేవు అక్కడ ఇప్పుడు. ఎందుకంటే విజయ్ ఉంటే ప్రతిపక్షంలో ఉంటాను కానీ ఇలా పొత్తులో మాత్రం ఉండనని చెప్తున్నాడు. ఇప్పుడు తమిళనాడు రాజకీయాలు రసవంతరంగా ఎందుకు మారాయి అంటే, ఒకవైపు అన్నా DMK బీజేపీ పొత్తు పెట్టుకుని ఎలాగైనా సరే గెలవాలని చూస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు అధికార పార్టీకి అలాగే కాంగ్రెస్కి సయోధ్య కుదరకపోతే అది బీజేపీ అన్నా DMK యొక్క పొత్తుకు మంచి నాంది పలుకుతుంది, పైగా మంచి ప్లస్ కూడా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ ఓటు శాతం అంతా చీలిపోతే వీళ్ళకి ఎంతో కొంత లాభం కూడా.